నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
సార్, ప్యాటర్న్ థింకింగ్ జనరల్గా ఏంటంటే ఒక వైఫ్ ఒక హస్బెండ్ గురించి కానివ్వండి, లేకపోతే ఒక అబ్బాయి ఒక అమ్మాయి గురించి కానివ్వండి, ఏదైనా సమ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు లేకపోతే ఈవెన్ ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు కూడా పొద్దున్న లేచిన దగ్గర నుంచి వాళ్ళు ఎంత బిజీ స్కెడ్యూల్స్లో ఉన్నా ఒక మైండ్ అనేది ఒకవైపు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది.
హ్మ్.
పిల్లల గురించి ఆలోచించడం వేరు, కాకపోతే ఏంటంటే మనం ఇష్టపడిన వాళ్ళ గురించి మనం ఎక్కువ ఆలోచించడం, ఇలా మాట్లాడుతూ కూడా మైండ్ ఇంకొక చోట డైవర్ట్ అవ్వడం, ఇలాంటివి చాలా మందికి జరుగుతూ ఉంటుంది.
యాహ్!
అసలు దీని గురించి మాట్లాడదాం. అసలు దీన్ని ఏమంటారు ఎగ్జాక్ట్గా?
అంటే మళ్ళా మళ్ళా ఒక విషయం గురించి ఆలోచించడానికి ప్యాటర్న్ థింకింగ్ అంటారు.
ఓకే.
సో, అది ఎనర్జీ బ్లాకేజెస్ అని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఒక విషయం గురించి అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా కానీ ఒక ఎనర్జీని ఒక దగ్గర మెంటల్ ఎనర్జీ మొత్తాన్ని మనం బ్లాక్ చేసుకుని ఉంటూ ఉంటాం. So, programmed thinking, pattern thinking అని చెప్పేసి మల్టిపుల్ నేమ్స్తో దాన్ని పిలవచ్చు.
ఓకే.
కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ప్యాటర్న్ థింకింగ్కి అలవాటు పడితే జీవితాంతం మిజరబుల్గా ఉంటాం.
అంటే
అంటే జీవితాంతం దుఃఖంతో. యాక్చువల్లీ ఏంటంటే దీన్ని మీరు అన్నట్లు మళ్ళీ స్పిరిచువల్ ఆస్పెక్ట్లో చెబుతాను. గౌతమ బుద్ధుడు సఫరింగ్ అంటే ఎక్కడ ఉందని చెప్పేసి అంటే కనుక జీవితం మొత్తం సఫరింగ్ అన్నాడు. చాలామంది అనుకుంటా ఉంటారు మరి ఎందుకు జీవించి ఉండటం అని చెప్పేసి అనుకుంటారు. జీవితం మొత్తం సఫరింగ్ అంటే ఏంటంటే మన ఆలోచనే సఫరింగ్. మనం మళ్ళా మళ్ళా మంచి విషయాల గురించి ఆలోచించినా అది సఫరింగే, చెడ్డ విషయాల గురించి ఆలోచించినా సఫరింగే.
ఓకే. ఓకే.
మంచి విషయాల గురించి ఆలోచిస్తే ఎలా సఫరింగ్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఉదాహరణకి జస్ట్ అక్కడ ఒక మొక్క ఉంది, ఆ మొక్క మీద సీతాకోక చిలుక వచ్చి వాలింది. మీకు సీతాకోక చిలుకలు అంటే ఇష్టం అనుకోండి, దాని వైపు చూశారు, హ్యాపీగా చూస్తున్నారు. దాన్ని ఇలా పట్టుకోపోయారు, అది ఎగిరిపోయింది. ఎగిరిపోయిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు అదే థాట్లో ఉన్నారు. అది వచ్చింది, వాలింది, జస్ట్ మేము మీరు టచ్ చేయబోయారు, ఈ థాట్లో ఉన్నారు. ఎక్స్పీరియన్స్ అయిపోయిన తర్వాత అదే ఎక్స్పీరియన్స్ గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారంటే కనుక ఆ రెండో నిమిషం మూడో నిమిషం ఆ మూమెంట్కి మీరు చేస్తున్న పని మీద నుంచి దృష్టి వెళ్ళిపోయినట్లే కదా. అంటే మీరు ఈ క్షణం అయిపోయిన దాని గురించి ఆలోచిస్తున్నారంటే కనుక ఆటోమేటిక్గా ఈ మూమెంట్ని ఎంజాయ్ చేయడం అనేది పోయినట్లే కదా.
అవును సార్. అంటే ఇక్కడ మీరు చెప్పేది ఏంటంటే ఒక విషయం గురించి ఆలోచించడం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో ఆటోమేటిక్గా అక్కడ జరిగే హ్యాపీనెస్ని మనం మిస్ అవ్వడం మొదలు పెడతాం అనమాట.
అంతే. బీయింగ్ స్టేట్ నుంచి డూయింగ్ స్టేట్లోకి వెళ్తాం. డూయింగ్ అంటే మనం ఆలోచిస్తున్నాం, బీయింగ్ అంటే కనుక ఈ క్షణంలో ఉన్నాం.
ఓకే.
ఈ క్షణంలో హండ్రెడ్ పర్సెంట్ ఉన్నప్పుడు మాత్రమే ఇందాక సీతాకోక చిలుక వెళ్ళిపోయింది కాస్త మీ చేతిలో మీరు ఇష్టపడిన బిర్యానీ, మీకు నచ్చిన బిర్యానీ హ్యాపీగా తింటూ ఉన్నారు. కానీ మీ దృష్టి సీతాకోక చిలుక మీద ఉన్నప్పుడు ఇంత ఇష్టమైన బిర్యానీని మీరు ఎంజాయ్ చేయగలుగుతున్నారంటే కనుక లేదు.
లేదు. అయితే దీన్ని ఒక రకంగా మాట్లాడుకోవాలంటే ఒక ఇద్దరు లవర్స్ ఉన్నారు. సో అమ్మాయి అవనివ్వండి, అబ్బాయి అవనివ్వండి, ఎంత వాళ్ళు కాలేజ్కి వెళ్తున్నా ఎంత బిజీగా ఉన్నా కానీ ధ్యాస అంతా డే బై డే పొద్దున అంటే ఇది కొంచెం సినిమాటిక్ ఉండొచ్చేమో కానీ పొద్దున లేవడంతో ఆ అమ్మాయి థాట్, నైట్ పడుకునే పడుకునే ముందు దాకా అమ్మాయి గురించి ఆలోచించడం, అంటే ఫస్ట్ థాట్ లాస్ట్ థాట్ అంటారు కదా డేలో.
యాహ్! యాహ్! హ్మ్. హ్మ్. యాహ్! యాహ్! హ్మ్. హ్మ్.
సో ఇంత డీప్గా ఆలోచిస్తూ ఉంటారు కదా, బట్ వాళ్ళు చివరి వరకు కలిసి ఉంటారా లేదా అన్నది పక్కన పెడితే ఆ ఓవర్ థింకింగ్ అనేది ఎంతవరకు కరెక్ట్ అసలు?
ఇప్పుడు ఓవర్ థింకింగ్ వల్ల ఏమవుతుంది, ఇది సఫరింగ్ అనేది ఎందుకన్నానంటే ఓవర్ థింకింగ్ వల్ల మిగతా మిగతా రోజువారీ చేసే అన్ని పనులు బ్లర్ అయిపోతున్నాయి. అంటే మీ ఫోకస్ అంతా ఒకదాని మీద ఉన్నప్పుడు మిగతా ఏరియా అంతా ఎలా అయితే డీఫోకస్ అయిపోతుందో, సో ఆటోమేటిక్గా మిగతా అన్నీ బ్లర్ అయిపోతున్నాయి. మిగతా లైఫ్ని ఎంజాయ్ చేయడం అనేది మీరు మానేస్తున్నారు.
ఎస్.
రెండో థింగ్, ఇంత ఫోకస్ చేశారు కదా, ఇంత ఫోకస్ చేసిన దాంట్లో మీ ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి. ఈ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాడు కదా ఈ అబ్బాయి, ఈ అమ్మాయి ఎలా ప్రవర్తించాలి, నాతో నిన్న ఉన్నంత ప్రేమగా ఉండాలి, ఈ అమ్మాయి ఎక్కడన్నా చిరాకు పడితే కనుక బాధపడిపోవటము, సో ఇలాగ ప్రతిదీ కూడా మైక్రో మేనేజ్మెంట్ చేస్తూ ఆ అమ్మాయి ప్రవర్తన తగ్గించి, ఎక్స్పెక్టేషన్ తగ్గించి, ఆ అమ్మాయి ఎవ్రీథింగ్, ఆ అమ్మాయితో లైఫ్ ఎలా ఉండబోతుంది ఇదంతా ఊహించుకుంటూ పూర్తిగా కూడా ఒక ఫ్రేముడ్ మైండ్ సెట్లో ఉండిపోయాడు అనుకుందాం. తను రోజంతా ఆలోచించిందంతా కూడా ఆ అమ్మాయితో లైఫ్ గురించి, మిగతా లైఫ్ ఏం లేదు అనుకుందాం. ఇప్పుడు అతను ఫ్రేమ్ చేసుకున్న ఒక బందీఖానా లాంటి ఆలోచన విధానంలో ఒక చిన్న మార్పు వచ్చిన అతను తట్టుకోలేడు.
ఓకే.
ఎందుకు తట్టుకోలేడంటే ఆ అమ్మాయి ఏదో కాలేజ్ నుంచి వచ్చేసో లేకపోతే ఆఫీస్ నుంచి వచ్చేసో చాలా చిరాగ్గా ఏదో నా రోజు మాట్లాడితే, నేను ఈ అమ్మాయిని ఎంత ప్రేమిస్తుంటే ఆ అమ్మాయి పరోక్షంలో కూడా నేను అంతగా ప్రేమించి ఆలోచిస్తూ ఉంటే కనుక ఇదేంటి నా మీద చిరాకు పడింది అని చెప్పేసి అని బాధపడటం మొదలు పెడతాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మీరు ఏదైతే ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారో ఆ ఓవర్ థింక్ చేసే దాని ద్వారా సఫరింగ్ అనేది పొందాల్సి వస్తుంది.
సో ఎవరైతే ఓవర్ థింక్ చేస్తారో అవతల అవతల వైపు నుంచి చిన్న డిసప్పాయింట్మెంట్ వచ్చినా కానీ ఆబ్వియస్గా సఫర్ అవ్వాల్సింది ఇవతల పర్సన్, ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ సఫర్ అవ్వాల్సిందే. అటాచ్మెంట్, ప్రతి అటాచ్మెంట్ కూడా సఫరింగ్కి దారితీస్తుంది. మీది ఏ అటాచ్మెంట్ అయినా కానీ. తల్లిదండ్రులు వచ్చేటప్పటికే పిల్లలు బాగా చదవాలి అని చెప్పేసి అని వాళ్ళు యూఎస్లో సెటిల్ కావాలని రకరకాలుగా చెప్పే చేసేసి అన్ని రకాలుగా డబ్బులు సంపాదించేసి వాళ్ళకి కాలేజీ ఫీజులు కట్టేసి అన్ని రకాలుగా చేస్తారు. సో ప్రేమను పెంచుకుంటారు. అయిన తర్వాత పెళ్లి చేసి పంపించేటప్పుడు కానీ, యూఎస్ పంపించేటప్పుడు కానీ, లేకపోతే యూఎస్లో వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదైనా ఇంపార్టెంట్ దీనికి రాకపోయినా కానీ, ఇలా ప్రతి క్షణము ఇంతకుముందు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ పాటు ఎంత అటాచ్మెంట్ ఉందో దాని నుంచి మళ్ళీ రిటర్న్ సఫరింగ్ అనేది ఫేస్ చేయక తప్పదు.
ఎస్, ఇప్పుడు చాలా మంది పేరెంట్స్ని చూస్తున్నాం కదా, అలాగా సినిమాలు కూడా తీస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఎస్.
సో అందుకని ఏంటంటే మూమెంట్ని యాజ్ it ఈజ్గా మూమెంట్ని యాజ్ it ఈజ్గా వదిలేయాలి. జరిగింది, జరిగిన ఇన్సిడెంట్ని ఆ మూమెంట్తో అయిపోయింది. సో దాని గురించి ఆలోచించడం మొదలు పెడితే కనుక ఎంత ఆలోచిస్తే అంత సఫరింగ్ పెరుగు పోతూ ఉంటుంది. అది మంచిదైనా చెడుదైనా, ఈరోజు మంచి అని మనం ఎంజాయ్ చేస్తుంది ఏదైతే ఉంటుందో అది రేపు చెడైపోతుంది.
ఓకే.
చెడైపోతుందంటే ఎక్కడి నుంచి అయిపోతుందంటే కనుక మంచి మంచి అనేది ఎప్పుడు కూడా యూనివర్స్ డైనమిజము మారిపోతూ ఉంటుంది. మారే గుణం అనేది యూనివర్స్ది.
సో ఆటోమేటిక్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నాతో ఈరోజు హ్యాపీగా బాగా మాట్లాడుతున్నారు, రేపు వచ్చిన రోజు అసలు మీరు పట్టించుకోలేదనుకోండి, మీరు ఏదో బిజీగా ఉండి పట్టించుకోలేదనుకోండి, నేను అదే ఎక్స్పెక్టేషన్తో ఉంటే అంటే మీలో డైనమిజం వచ్చింది, మీ ఎనర్జీలో డైనమిజం వచ్చింది, మీ ఎనర్జీ వేరే పని మీద ఫోకస్డ్గా ఉంది, నేను మీరు పట్టించుకోలేదు నేను ఫీల్ అయిపోతే ఎలాగా?
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఎక్స్పెక్టేషన్ అనేది అటాచ్మెంట్ ఉన్నప్పుడు ఎక్స్పెక్టేషన్ పెరుగుతుంది, ఎక్స్పెక్టేషన్ పెరిగినప్పుడు డిసప్పాయింట్మెంట్ వస్తుంది, డిసప్పాయింట్మెంటే సఫరింగ్.
ఓకే. సో ఇదంతా కూడా దీన్ని ఎగ్జాక్ట్లీ చెప్పాలి అంటే ఒక మాటలో ఏం చెప్తారు?
సింపుల్గా ఏంటంటే ఓవర్ థింకింగ్ మానేసి ఈ క్షణంలో మైండ్ఫుల్నెస్గా ఈ క్షణాన్ని మాత్రమే జీవించడం బెటర్.
ఎంజాయ్ చేయాలి.
ప్యాటర్న్ థింకింగ్ అనేది ఉండకూడదు.
Okay, thank you sir.
Welcome.